అందించిన రాజ్యాంగం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు నాలుగు నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదమూడు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజలకిచ్చిన గ్యారంటీలను ఒకటొకటిగా అమలు చేస్తూ ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషం.
రైతు భరోసా అంటే ఎకరానికి పన్నెండు వేలు.
గుగులోత్ నాగు హాసిరావు.
సరే మోడీ బాలకృష్ణ.
గుగులోత్ సరోజా భిక్షం. కేటావత్ నాగా మంగ్యా.
నాకు
గుగులోత్ కిరణ్ లోక్య.
తీసుకున్న వాళ్ళు అంత దావా తీయాలి. ఫస్ట్ దావా తీరే తర్వాత సంగతి.
ధరావత్ సోమ్ల బిక్య.